Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్డబ్ల్యూకి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉంది, కీ ఎప్పుడు ఇస్తారు, త్వరలోనే ఇస్తామంటున్నటువంటి tspsc. So ఇవన్నీ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు చిన్న లైక్ వేసి మరి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చాలా రోజుల నుంచి మరి అభ్యర్థులు, ఎస్డబ్ల్యూ అభ్యర్థులు అయితే ఎదురు చూస్తా ఉన్నారు. సో ఎప్పుడెప్పుడు కీ వస్తే కనుక మనకు రెస్పాన్స్ షీట్ అందులోనే ఉంటుంది కాబట్టి ఈజీగా మనం చూసుకోవచ్చు ఎన్ని మార్కులు వస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పేపర్ హార్డ్ గా రావడం జరిగింది. సో దాదాపు చాలా రోజులు నుంచి మనం ఎదురు చూస్తున్నాం. అంటే tspsc ని నేను ఇదే విషయం అడిగాను. సో ఇప్పటికీ ఎగ్జామ్ అయిపోయి మనకు దాదాపుగా ఇరవై రోజులు కావస్తుంది కాబట్టి సో దానికి సంబంధించి నేను గ్రీవెన్స్ కూడా పెట్టానని చెప్పాను. సో దానికి మరి tspsc ఏమని రిప్లై ఇచ్చింది ఒకసారి చూద్దాం. సో మీరు కనుక tspsc కంపల్సరిగా గ్రీవెన్స్ అనేది మరి ఎస్డబ్ల్యూకి సంబంధించి రైజ్ చేయాలంటే కనుక సో నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. మీరు అక్కడి నుంచి డైరెక్ట్ గా మీరు ఈ యొక్క ఎగ్జామ్ కి సంబంధించి అప్డేట్ ఎప్పుడు మరి రాబోతుంది, ఏంటి కీ ఎప్పుడు రాబోతుంది ఏందని చెప్పేసి మీరు అడగవచ్చు. ఓకేనా? సో నేనైతే గత కొద్ది రోజుల క్రితం నేను tspsc మరి గ్రీవెన్స్ అయితే పెట్టాను అన్నమాట. సో దానికి సంబంధించి వీళ్ళు ఎలాంటి రిప్లై ఇచ్చారో ఒకసారి ఇప్పుడు చూద్దాం. సో మనకైతే త్వరలోనే ఇస్తామన్నట్లుగా చెప్పారు. ఇక్కడ చూడండి, నేనైతే ఆ respected sir, when released hostel welfare officer response sheet of online exams and also key ఎప్పుడు ఇస్తారు, దీని యొక్క రెస్పాన్స్ షీట్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి నేను మరి ఆ గ్రీవెన్స్ అయితే రైజ్ చేయడం జరిగింది. సో వాళ్ళు దీనికి ఇచ్చినటువంటి రిప్లై ఏంటంటే షార్ట్లీ, సో మీకు త్వరలోనే తెలియజేయడం జరుగుతుంది అన్నట్టుగా మరి వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించి ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి అప్డేట్ అయితే ఇది. కొద్ది రోజులు మనం ఖచ్చితంగా ఎదురు చూడవలసిందే. సో మీరు tspsc tspsc యొక్క ప్రీవియస్ ఎగ్జామినేషన్స్ గనక గమనిస్తే గనక సో గురుకుల ఎగ్జామ్ అది వేరండి. గురుకుల బోర్డు చాలా తొందరగా ఇచ్చింది కదా సార్ మరి అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సో నిజమే, సో గురుకుల బోర్డు వారం రోజుల్లోపే కి అన్ని ఎగ్జామ్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. కానీ tspsc మీరు ఆన్లైన్ జేఎల్ చూసుకోండి, ఆన్లైన్ లో పెట్టినటువంటి జేఎల్ ఎగ్జామ్ అయితే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఇవ్వడం జరిగింది. సో మేబీ అంత లేట్ అయితే కాకపోతుండొచ్చు. బహుశా నేను అనుకుంటున్నాను ఈ మంత్ ఎండ్ లోపు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి కీ వస్తుంది, రెస్పాన్స్ షీట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటివి అనేవి సో మనం ఆ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.